రాష్ట్రంలో అందరికీ తెలిసిపోతుంది కదా
పోయాడు అతను.
ఆ! మీరు చెప్పండి.
అంచేత ఈ రోజున మీరందరూ కూడా ఒక్కళ్ళు పది
నా అభిప్రాయం అయితే చాలా చండాలం కింద ఉంది.
ఆ!
మంది, పది మంది వంద మంది, వంద మంది వెయ్యి మంది, ఈ రకంగా
నా అభిప్రాయం అయితే చాలా అధ్వానితంగా ఉంది.
ఆ!
ఎక్కడికక్కడికి మతకలహాలు, అంతా చిన్న రైతు భరోసా ఇచ్చారా?
ప్రచారం చేయాలి. మనం నోరు ఇప్పి మాట్లాడాలి. మనం వీళ్ళు చేసే
ఏమి ఇచ్చారు?
ఆ!
దుర్మార్గాలను తెలియజేయాలి ప్రజలకి.
ఈ వాటికి హాయిగా బతికే వచ్చేటోళ్ళు ఇప్పుడు అగమ్య గోచరం కింద ఉంది
మనం ఈ మీటింగ్కి వచ్చామా, వెళ్ళామా, ఉన్నామా అని
మీరేం పని
మన పరిస్థితి.
కాదు.
చేస్తారు?
కూలి పని
కూలి పని చేస్తారు.
ఇవాళ మీరు నాయకులు, మీరు
ఇప్పుడెలా ఉంది?
అసలు నరకం అనిపిస్తున్నాం.
కార్యకర్తలు.
ఆ! గ
మన
ఏంటంటే ఇప్పుడు
మీకు పథకాలు ఏమన్నా వస్తున్నాయా?
గోపాలకృష్ణ పెద్దలు బొత్స సత్యనారాయణ ఆధ్వర్యంలో అయితే రాత్రి
అసలు ఏది రావట్లే. పథకం సంగతి అటు ఇటు పెట్టు.
ఆ!
మీటింగ్ పెట్టామంటే ఈ విషయాల్ని ప్రజల ముందుకు
అసలు తాగుడు అలవాటు లేని వాడు కాడ వంద రూపాయలు కాయ ఇచ్చేస్తే అది తాగుడు నేర్పేశారు. ఇప్పుడు
ఆ!
తీసుకెళ్ళాలి. ప్రజలకు అన్నీ తెలుసు, కానీ మనం చెప్పాలి.
ఇప్పుడు ఇంటింటికి తాగుబోతులు ఎక్కువైపోయారు. తాగి ఎక్కడ పడితే అక్కడ పడిపోతున్నారు, చచ్చిపోతున్నారు.
చెప్పకపోతే వాళ్ళు ఇది రాదు.
దాన్ని పట్టించుకునే వాడు లేడు. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా దిక్కున మాట లేదు అక్కడ.
అంటే ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి గ్రామ గ్రామంలో,
ఆ!
అది నాన్న అగమ్య గోచరం కింద ఉంది.
మీ వీధిలో, మీ ఇంటి పక్కన అందరికీ కూడా ఇట్లాంటి దుర్మార్గాలు చేస్తున్నారు, దుర్మార్గాలు
ఎటు చెప్పు, ఎవడికి చెప్పుకోలేదు, దిక్కు లేదు. అసలు పోలీసు వాడికి వెళ్ళినా చెప్తే పోలీసు వాడికి పట్టించుకుంటలేదు.
అంటే ఎలక్షన్ ముందు నాణ్యమైన మందు తీసుకొస్తా అన్నాడు గదా!
జరుగుతున్నాయని చెప్పి తెలియజేయాలని చెప్పి కోరుకుంటాను. మరి అలాగే రాబోయే రోజుల్లో మనకు మంచి రోజులున్నాయి.
ఏది నాణ్యమైన మందు అన్నాడు. ఇప్పుడు తొందరగా పురుగుల మందు కలిపినట్టు ఉంది ఇది.
ఆ!
పురుగుల మందు తాగి చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోయి బ్యాందీ తాగి చచ్చిపోతున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కార్యక్రమాన్ని కూడా ఇవాళ నేను కార్యకర్తలను
ఆ! అంటే ఇప్పుడు జగన్ మందు మొత్తం కల్తీ అన్నారు.
ఇది అంతకన్నా అది కల్తీయో కాదో మాకు తెలియదు.
గుర్తించారు. కార్యకర్తల కోసం మేము ఉన్నారు.
ఆ!
ఇప్పుడు నేనైతే తాగను.
ఎప్పుడో సరే మొన్న మా కుటుంబ
హ్మ్.
తాగిన వాళ్ళు నా కళ్ళ ముందు చచ్చిపోతున్నారు.
తీసుకెళ్ళాను.
ఇప్పుడు
ఆ!
మాలో ఒక నాయకుడు మీరు మారాలండి అన్నాడు.
నిన్న నిన్న ఇద్దరు చచ్చిపోయారు
ఓకే.
మారాలంటే
మా ఊర్లోనే.
ఆ!
మీ నాయకుడు
మాది చిన్న ఊరు.
హ్మ్.
ఓడిపోతానంటారయ్యా, అంచేత ఈవేళ కార్యకర్తలందరికీ నేను అండగా ఉన్నానని చెప్పి ధైర్యంగా భరోసా
ఆ చిన్న ఊర్లో ఇద్దరు ఒక దెబ్బ తాగి తాగిపోతుళ్ళు ఇద్దరు చచ్చిపోయారు. అది నాన్న
ఏ ఏందంటారు?
ఇచ్చారన్నదే మీకు తెలియజేయడానికి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మరి chandrababu naidu గారు పథకాలు అమలు చేస్తారంటారా?
చేచే చాణాలం ఏ
చేయరంటారా?
రాబోయే రోజులన్నీ మంచియే,
పథకం ఇచ్చాడు చెప్పమని పోని.
ఆ!
ఎవరికి భయపడద్దు,
మెగా డిఎస్ అన్నాడు ఇచ్చాడా?
ఆ!
వాళ్ళే మనల్ని చూసి
అమ్మ అమ్మకు వందనం అన్నాడు ఇచ్చాడా?
ఆ!
భయపడాలని చెప్పి సందర్భంగా మిమ్మల్ని
రైతు భరోసా అన్నాడు ఇచ్చాడా?
ఆ!
కోరుతున్నాను.
పోనీ ఏదన్నా ఒక్క పథకం ఇచ్చారా చెప్పను.
ఖచ్చితంగా భయపడతారు, వాళ్ళకి పడద్దని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
గ్యాస్ బండ్లో డబ్బులు వేస్తానన్నాడు, వేసాడు పోనీ ఎవరికన్నా?
జై జగన్, జై జై జగన్.
నేను తీసుకున్నా పోనీ మొన్న నాకు వేసాడా? వేయలా.
ఆ!
ఏదేసాడు? పోనీ ఎత్తేస్తాడు, ఎత్తేస్తాడు.
ఆరోగ్యశ్రీ ఎత్తేస్తా అంటున్నాడు ఏంది?
అది ముందే తెలుసు జనానికి.
ఆ!
ఆరోగ్య అది ఎత్తే వచ్చిన పథకాలన్నీ తీసేస్తాడు అన్న సంగతి తెలుసు.
ఆ!
ఏది ఉంచుతాడు? ఏది ఉంచడు.
ఆ!
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన
ఆగడా ఐదు సంవత్సరాలు
ఆ!
ఆరోగ్యశ్రీ తీసేస్తాడు నాన్న.
శాసన మండలి ప్రతిపక్ష నాయకులు శ్రీ బొత్స సత్యనారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరి
ఇప్పుడు దాకా ఉంచాడు గ్రేటే. అసలు ఎప్పుడో తీసేయాలి, అప్పుడో తీసేయాలి. కానీ ఇప్పుడు దాకా ఉంచాడు కొంచెం మెరుగే.
మరి ఎందుకు గెలిపించుకున్నారంటారు
ప్రార్థిస్తున్నాను.
ఎవడు గెలిపించాడా?
ప్రజలు? ఆ!
ఇది గెలిపించారని మీరు వాళ్ళు అనుకున్నారేమో, మేమైతే నమ్మం.
ఆ!
ఇది గెలిచే జగన్మోహన్ రెడ్డి ఏంటి, chandrababu naidu ఏంటి?
ఓకే. ఆ!
ఎవడు గెలిపించాడు? ఓట్లు chandrababu naidu కేసీఆర్ అనుకున్నావా? వేయలా. ఇదంతా అబద్ధం.
ఆ!
వాళ్ళు ఏదో మోసపూరితంగా గెలిచారు. ఈ ఐదు సంవత్సరాలు పడాల్సింది రాష్ట్రం, ఇక అంతే.
చెప్పి కూర్చో.
ఓకే.